ఓం నమః శివాయ. శివకేశవులకు ఎంతగానో ఇష్టమైన కార్తీక మాసం telugu సంవత్సరంలో 8వ నెలన వస్తుంది. సరిగ్గా deepavali అమావాస్య తర్వాత మొదలై వరుసగా 30 రోజుల వరకు కొనసాగుతుంది. ఈ 30 రోజులు అభిషేక ప్రియుడైన శివునికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, రుద్ర పూజలు చాలా విశేషంగా జరుపుతాం. మనసులో ఆ పరమశివుడిని ధ్యానిస్తూ అభిషేకం చేస్తే శివుడు ప్రీతి చెందుతాడు అని, శివాభిషేకం చేస్తే అన్ని దోషాలు పోయి సకల శుభాలను కలిగిస్తాడని నమ్ముతాం. దాంతోపాటు అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చన చాలా ఉత్తమమని చెప్తారు. ఈ ఒక్క నెలలో శివునికి అర్చన అభిషేకాలు చేయడం వల్ల ఆ సంవత్సరం మొత్తం చేసిన ఫలాన్ని పొందుతారని నమ్ముతాం. అలాగే తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో పూజిస్తే చాలా ముక్తిదాయకమని చెప్తారు. శ్రీ విష్ణువుకి సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే చాలా మంచిది. ఈ 30 రోజులు సూర్యోదయానికంటే ముందే లేచి నదీ స్నానం చేయడం చాలా మంచిది. సైన్స్ ప్రకారం చెప్పినా కూడా వర్షాకాలం ముగిసిన తర్వాత నదీ జలాలన్నీ ఉప్పొంగుతాయి. ఈ నదీ జలాలన్నీ కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టల్ని తాకుతూ ప్రవహిస్తూ, అలా ప్రవహించడం వల్ల ఎన్నో రకాల వనమూలికల రసాలు నదీ జలాల్లో కలుస్తాయి. అందువల్లనే గంగా నది లాంటి మహానదులకి ఎన్నో రోగాలను తగ్గించే శక్తి ఉంటుంది. అలాగే గృహిణులు, యువతులు వేకువనే స్నానం చేసి తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే చాలా మంచిది. అలాగే ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్యమైన విషయం కార్తీక పురాణ పారాయణం. కార్తీక పురాణంలో మొత్తం 30 అధ్యాయాలు ఉంటాయి. ఈ 30 అధ్యాయాలు ప్రతిరోజు రోజుకొక అధ్యాయం చొప్పున చదివి 30 రోజుల్లో ముగించాలి. ఈ 30 అధ్యాయాల్ని నేను 30 వీడియోలుగా ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కార్తీక పురాణం చదవలేని వారు ప్రతిరోజు ఈ వీడియోలు వినండి. అలాగే ఎవరైనా చదవాలనుకుంటే కూడా కామెంట్ సెక్షన్లో కార్తీక పురాణం PDF link పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే కార్తీక మాసం మొదటి నుంచి ఎవరైనా kedareswara vratham చేయాలనుకుంటే కనుక ఇదే ఛానల్లో kedareswara vratham వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీరు చూడవచ్చు. కార్తీక పురాణం మొదటి అధ్యాయం ఎండ్ స్క్రీన్లో లింక్ చేశాను, క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓం నమః శివాయ.